To the Congress party internal meeting. This is Congress party internal meeting. Congress party అంతర్గత సమావేశానికి ఏదైతుందో వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, మన ప్రత్యర్థి పార్టీ శాసన పక్కన పిలుస్తుడు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానికత ఎదుర్కొన్న అంశంపై ఎంత చర్చిస్తామే? నేను నిన్న కాక మన జగిత్యాలలో ఏదైతుందో అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు, అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు నేను రోడ్డుపై కూర్చొని ఏదైతుందో అన్ని వెలుగెత్తింది. ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ, ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ ఏదైతుందో నేను వెలుగెత్తి పత్రికా ముఖంగా మీ అందరి యొక్క సమక్షం లోపల ఇక్కడ మొత్తం ప్రజానీకానికి ఏదైతుందో చూపెట్టడం జరిగింది.